సాయిరాం. నిత్యం మా నోట శ్రీ సాయి నామ జపం, మా ఎదలో గురుసాయిరామ మంత్ర జపం. సాయీ సాయీ శరణం శ్రీసాయిరాం శరణం. ఆ షిరిడి నిలయాన ఆనందమున్నది, ఆ సాయి నామ మంత్రం మధురముగానున్నది. ఆ సాయి దివ్య రూపాలు అపురూపమైనవి, ఆ సాయిరాం గురుబోధలు నిజమైనవి. నిత్యం మా నోట శ్రీనామ జపం, శ్రీ సాయి నామ జపం. నిత్యం మా నోట శ్రీ సాయి నామ జపం, మా ఎదలో గురుసాయిరామ మంత్ర జపం. సాయీ సాయీ శరణం సాయిరాం శరణం. నిజం షిరిడి సాయి సన్నిధిలోనున్నది, మంగళకరం షిరిడి సాయి రూపములోనున్నది. మనోజ్ఞత సాయిరాం గురువులోనున్నది, ముక్తిధామం షిరిడి చెంతకు చేరనున్నది. ముక్తిధామం షిరిడి చెంతకు చేరమన్నది. నిత్యం మా నోట శ్రీ సాయి నామ జపం, మా ఎదలో గురుసాయిరాం మంత్ర జపం. సాయీ సాయీ శరణం శ్రీసాయిరాం శరణం. జై శ్రీ శ్రీ.